సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పోలీసులను డిస్మిస్ చేయాల్సిందే. ఉద్యోగులు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. అవును, హామీల అమలుకు ఆశా వర్కర్లు ఆందోళన చేస్తున్నారని, నిరసన తెలుపుతున్న వారిపై పోలీసులు దాడులు చేయడం హేయమైన చర్య అని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అయితే అన్నారు. పోలీసులు దాడిలో గాయపడిన ఆశా కార్యకర్తలను ఉస్మానియా ఆసుపత్రిలో పరామర్శించిన అనంతరం ఆయన మాట్లాడారు. కరోనా సమయంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆశా వర్కర్లు సేవలందించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను గుర్తు చేసేందుకు ఆందోళన చేపట్టారు. ఈ ఘటనపై మానవ హక్కుల సంఘం, మహిళా కమిషన్లో ఫిర్యాదు చేస్తాం. ఆడబిడ్డలపై చేయి చేసుకున్న పోలీసులను డిస్మిస్ చేయాలి. ఆశా వర్కర్ల తరపున ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలదీస్తాం. వారికి పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని చెప్పేసి అన్నారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఆశా వర్కర్లకు స్థిర వేతనం 18,000 చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ గ్రామీణ ఆరోగ్య కార్యకర్తల సంఘం వారి ఆధ్వర్యంలో జరిగిన ఆందోళన ఉధృతిగా దారితీసింది. ఆ నేపథ్యంలో చాలామంది గాయాలైతాయని, సో వారందరి మీద ఎవరైతే పోలీసులు దాడి చేశారో వారందరినీ కూడా డిస్మిస్ అయితే చేయాలని చెప్పేసి పట్టుబడుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు అయితే ఊహించని షాకే ఇచ్చేలా ఉంది ఇక్కడ చూస్తుంటే ఈ పరిస్థితి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.